Back to AnuSri Tutorials. ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం పెరుగుదల, వికాసం, పరిపక్వత గురించి. అందులో మొదటిగా పెరుగుదల. శారీరక పరిమాణంలో మార్పును తెలుపుతుంది ఏంటి అంటే పెరుగుదల. అంతర్గత భాగాలైన మెదడు, జీర్ణాశయం, జనేంద్రియాలలో వచ్చే మార్పు కూడా పెరుగుదలలో తెలిసిపోతుంది. ఇది కొంతకాలం తర్వాత ఆగుతుంది. వ్యక్తి వికాసానికి పెరుగుదల పునాది వేస్తుంది. వికాసంలో ఒక భాగం పెరుగుదల అనేది. ఇక్కడ వికాసానికి ఒక ఫార్ములా ఉంది. వికాసం ఈక్వల్ టు పరిపక్వత ఇంటూ అభ్యసనం. వ్యక్తి ప్రవర్తనకు వికాసం ఆధారంగా ఉంటుందన్నమాట. చూడండి, డిఫరెన్సెస్ ఏంటి అంటే పెరుగుదల వికాసానికి, పెరుగుదల శారీరక సంబంధమైనది. వికాసం అనేది శారీరకంగానే కాదు, మానసికంగా, సామాజిక, ఉద్వేగాత్మక, చలనాత్మక అంశాలకు సంబంధించింది. పెరుగుదల అనేది సంకుచితమైన భావన. వికాసం సమగ్ర విస్తృతమైన భావన. పెరుగుదలని ఖచ్చితంగా కొలవగలం, వికాసాన్ని కొలవడం సాధ్యం కాదు. కేవలం అంచనా మాత్రమే వేయగలుగుతాం. పెరుగుదల అనేది బహిర్గతమైంది, వికాసం అంతర్గతమైనది. పెరుగుదల ఒక దశలో ఆగిపోతుంది. వికాసం అనేది నిరంతర ప్రక్రియ. వికాసానికి దారి తీయవచ్చు లేదా దారి తీయకపోవచ్చు. పెరుగుదల లేకుండా వికాసం జరిగిపోవచ్చు. ఇప్పటిదాకా మనం వికాసం గురించి తెలుసుకున్నాం కదా, ఇప్పుడు పరిపక్వత గురించి తెలుసుకుందాం. జన్మతః వ్యక్తిలో ఉన్న సహజ సామర్థ్యాలు వయసుతో పాటు క్రమంగా వికసించడాన్నే పరిణితి లేదా పరిపక్వత అంటారు. ఇది ఒక క్రమ పద్ధతిలో జరుగుతుంది. అందుకని అభ్యాసం వల్ల వచ్చే మార్పు పరిణితి కాకపోయినా ఏ చర్యను అభ్యసించాలన్నా దానికి అవసరమయ్యే ముఖ్య కారకం పరిణితి. ప్రత్యేక శిక్షణ ఏమాత్రం అవసరం లేకుండానే అంతర్గతంగా జరిగే గుణాత్మక స్వభావం కలిగిన చర్యే పరిణితి. వికాసంలో ప్రముఖ పాత్ర వహించే అంశం పరిపక్వత. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక క్వశ్చన్ అడుగుతారు, వికాసంలో ప్రముఖ పాత్ర వహించే అంశం ఏది అని. పరిపక్వత, వికాసం అని, అనువంశికత, అలా రకరకాలుగా అడుగుతారు. దానికి సరైన సమాధానం మనకి పరిపక్వత. అనువంశికత, పరిసరాలు.
వ్యక్తి వికాస నమూనా అనువంశికత పరిసరాల ప్రభావం వలన ఏర్పడుతుంది. అనువంశికత అంటే ఏంటంటే వ్యక్తి వికాస నమూనా అనువంశికత పరిసరాల ప్రభావం వల్ల కూడా ఏర్పడుతుంది. వ్యక్తి పుట్టుకతో వంశపారంపర్యంగా పొందిన లక్షణాలను అనువంశికత అంటారు. శ్రమ నీ ఆయుధం అయితే మానవునిలో 23 జతల క్రోమోజోములు ఉంటాయి. క్రోమోజోము ఒక సూక్ష్మమైన దారంలా ఉంటుంది. క్రోమోజోమ్లో జన్యువులు ఉంటాయి. ఆ జన్యువుల ద్వారా అనువంశిక లక్షణాలు సంక్రమిస్తాయి. తల్లిదండ్రులు ఇద్దరివి క్రోమోజోములు పిల్లలకి అనువంశికంగా వస్తాయి. ప్రముఖ అనువంశికవాది ఎవరు అంటే గాల్టన్. అనువంశిక వాదులు ఎవరు అంటే గొడార్డ్, కెలాగ్. ఇందులో మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే ప్రముఖ అనువంశికవాది ఎవరు అంటే గాల్టన్. వాదులు ఎవరు అంటే గొడార్డ్, కెలాగ్. రాజవంశీయుల, పండితుల, సంగీత విద్వాంసుల కుటుంబ చరిత్రను పరిశీలించినది గాల్టన్. గాల్టన్ ఏ ఏ కుటుంబాలను పరిశీలించారు అంటే రాజు కుటుంబాలని, పండితులని, సంగీత విద్వాంసుల కుటుంబాలని చరిత్రను పరిశీలించారు. అలాగే ప్రజ్ఞలో అనువంశికత ప్రముఖ పాత్ర వహిస్తుందని పేర్కొన్నది కూడా గాల్టన్. కలికా కుటుంబాన్ని పరిశీలించింది గొడార్డ్. తమ బిడ్డ డొనాల్డ్ చింపాంజీ శిశువు గువాలను పరిశీలించినది కెల్లాగ్ దంపతులు. వ్యక్తి వికాసంలో మొట్టమొదటి ప్రభావం చూపే కారకం ఏంటి అంటే అనువంశికత. ఎందుకంటే అది హెరిడిటరీ నుంచి వస్తుంది కాబట్టి. పరిసరాల వాది ఎవరు అంటే వాట్సన్. పరిసరాలను సమర్థించిన వారు న్యూమన్, స్కోడాక్. 19 జత సమరూప కవలల మీద పరిశోధన జరిపినది ఎవరు అంటే న్యూమన్. న్యూమన్ పరిశోధనలో ఒకచోట పెరిగిన సమరూప కవలల మధ్య ప్రజ్ఞాలబ్ధి 5.9.
న్యూమన్ పరిశోధనలో సమరూప కవలలు వేరువేరుగా పెరిగినప్పుడు ప్రజ్ఞాసూచిలో తేడా 8.2, 8.2 ఉంది. తనకి ఎలాంటి శిశువు ఎటువంటి శిశువుని ఇచ్చినా ఆ శిశువును దొంగగా లేదా రౌడీగా మంచి వ్యక్తిగా తీర్చిదిద్దగలనని చెప్పింది ఎవరు అంటే వాట్సన్. పెంపుడు శిశువులపై పరిశోధన చేసింది ఎవరు అంటే స్కోడక్. స్కోడక్ పరిశోధనలో పెంపుడు శిశువులు అసలు తల్లుల సరాసరి ప్రజ్ఞాసూచి 87.7. స్కోడక్ పరిశోధనలో పెంపుడు శిశువుల సరాసరి ప్రజ్ఞాసూచి 116. క్వాక్టీల్ సంస్కృతిలో లక్షణాలు దౌర్జన్య స్వభావం, ఘర్షణ. హోపీ సంస్కృతిలో లక్షణాలు సహకార స్వభావం, సౌమ్య స్వభావం. ఇక్కడ మనం గమనించుకోవాల్సింది ఏంటంటే భౌతిక వికాసంలో ప్రముఖ స్థానం ఆక్రమించినది అనువంశికత, ప్రజ్ఞలో ప్రముఖ స్థానం ఆక్రమించుకున్నది అనువంశికత కూడా. మూర్తిమత్వ వికాసం, ఉద్వేగ వికాసం, సాంఘిక వికాసం మొదలైన వాటిలో ప్రముఖ స్థానాన్ని ఆక్రమించుకున్నది పరిసరాలు. తరువాత వ్యక్తి వికాస దశలు. వ్యక్తి వికాసంను 10 దశలుగా విభజించింది ఎవరు తెలుసు కదా మనందరికీ, ఎలిజబెత్ హార్లాక్. ఎలిజబెత్ హార్లాక్ గారు వ్యక్తి వికాసంను ఎన్ని దశలుగా విభజించారు అని క్వశ్చన్ అడిగినా కూడా 10 దశలుగా. అలాగే వ్యక్తి వికాసంలో 10 దశలుగా విభజించినది ఎవరు అంటే ఎలిజబెత్ హార్లాక్. అందులో మొదటిది నవజాత శిశువు. నవజాత శిశువు అంటే పుట్టిన దగ్గర నుంచి 2 సంవత్సరాల వయసు వచ్చే వరకు కూడా నవజాత శిశువు అనే అంటారు. జనన పూర్వ పరిసరానికి జననాంతర పరిసరానికి మధ్య ఏర్పడిన స్థితిలో సర్దుబాటు చేసుకోవాలి. అలాగే ఇక్కడ చూడండి, వికాసం అనేది ఒక వ్యక్తి సంరచన, ఆలోచన, ప్రవర్తనలో మార్పులు రావటం, ఇది జీవ సంబంధిత పరిసరాల ప్రభావం వల్ల సంభవిస్తుంది అని క్రెగ్ అన్నారు. నవజాత శిశువు నుంచి శైశవ దశ. శైశవ దశ అంటే 2 వారాల నుంచి 2 సంవత్సరాల వరకు. అలాగే ఈ దశలోనే ఏకాంతర క్రీడ కూడా ఉంటుంది. హత్తుకునే ప్రవర్తన ఈ దశలో ఉంటుంది. పెరుగుదల కూడా అత్యంత వేగంగా జరుగుతుంది. ఎక్కువ రోగాలు వస్తాయి. శిశుమరణాల దశ క్లిష్టమైన దశ కూడా ఇదే. ఈ దశలో వారికి సరైన సంరక్షణ అవసరం. దంతాలు రావడం 6 నుండి 8 నెలల మధ్య జరుగుతుంది.
కింద కొరికే పన్ను వస్తుంది. 2 సంవత్సరాలు పూర్తయ్యేసరికి 16 పళ్ళు వస్తాయి. జ్ఞానేంద్రియ వికాసం కూడా ఎక్కువగా శైశవ దశలోనే జరుగుతుంది. రంగుల భేదాన్ని గుర్తించడం, వినికిడి జ్ఞానం 2 నెలల నుంచి ప్రారంభమవుతుంది. శిశువు మొదట వెల్లిగిలా పడుకోవడం, తర్వాత బోర్లా పడటం, దోగాడటం, ఆధారం పట్టుకుని నిలబడడం మొదలైన చలన కౌశలాలు కూడా అన్నీ కూడా శైశవ దశలోనే జరుగుతుంటాయి. అలాగే శైశవ దశకి ఇంకొక పేరు కూడా ఏంటి అంటే పాలబుగ్గల దశ. మొక్కై వంగనది మానే వంగున అనేది కూడా ఈ దశకు సంబంధించినదే. ఈ దశలో పెరుగుదలలో శిరోభాగంలో ఎక్కువగా ఉంటుంది. సాంఘిక ప్రవర్తన కనపడదు. శారీరక మార్పులు అనుపాతంగా జరుగుతుంటాయి. తర్వాత దశ, ముందు మనం నవజాత శిశువు చదువుకున్నాము, తర్వాత శైశవ దశ చదువుకున్నాము, ఇప్పుడు పూర్వ బాల్య దశ. ఈ దశ 3 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాల మధ్య ఉంటుంది. ఇది పాఠశాల పూర్వ దశ అభ్యసించేందుకు సిద్ధమయ్యేది వయసు అన్నమాట. అలాగే ప్రమాద వయసు, అన్వేషించే వయసు, తోటి పిల్లలతో ఆడుకోవడం, ఇవన్నీ కూడా ఈ దశలో జరుగుతూ ఉంటాయి. ఈ దశలో పిల్లలు చాలా చురుగ్గా ఉంటారు. పెద్దలను అనుకరించడం ప్రారంభమవుతుంది. విజ్ఞాన తృష్ణ ఈ దశలో ఉంటుంది. ఆత్మభావన ప్రారంభమవుతుంది. ఇది సాంఘిక వికాసానికి మొదటి మెట్టు. ఇక్కడ ప్రశ్న ఇలా కూడా అడగవచ్చు, ఏ దశ సాంఘిక వికాసానికి మొదటి మెట్టు అని ప్రశ్న అడిగి దాంట్లో సరైన సమాధానం పూర్వ బాల్య దశ. అలాగే చిలిపి చేష్టలు చేయడం, వస్తువులను పాడు చేయడం, ఇసుకలో బొమ్మరిల్లు కట్టుకోవడం వంటి సహజత కార్యక్రమాలు ఈ దశలోనే ఉంటాయి. ఈ చర్యలన్నీ కూడా సాంఘిక వికాసానికి పునాది వేస్తాయి. సమాంతర క్రీడ ఈ దశలోనే ఉంటుంది. పాల బుగ్గలు తగ్గిపోతాయి. ఇది సాంఘిక క్రీడ కూడా 5వ సంవత్సరం పూర్తయ్యే నాటికి పాలదంతాలు ఊడిపోవడం మొదలవుతుంది. పిల్లలు అనేక పనులు తామంతట తాము చేయాలని చూస్తారు. అవి ఎగ్జాంపుల్గా ఏమేంటి అంటే పరిగెత్తడం, దూకడం, ఎగరడం వంటి నైపుణ్యాలను మనం ఈ దశలో గమనించవచ్చు. స్నేహితులతో జట్టు కట్టుకోవడం లాంటి సాంఘిక చర్యలు కూడా ఈ దశలోనే ప్రారంభమవుతాయి. చొరవ చూపడం, తప్పు చేశాననే భావన ఈ దశలో ఉంటుంది. అలాగే తర్వాత దశ ఉత్తర బాల్య దశ. ఇది 6 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల మధ్యలో ఉంటుంది. ఈ దశలోనే పాఠశాలకు వెళతారు. అలాగే ముఠా దశ అంటారు దీన్ని. శాశ్వత దంతాలు ఏర్పడటం ప్రారంభమవుతాయి. అనుకరణ ఎక్కువగా ఉంటుంది. సాంఘిక ప్రవర్తన పెరుగుదల చెందుతుంది. కొన్ని అభిరుచులు పెంపొందించుకోవడం కూడా జరుగుతుంది. రాయడం, పాటలను పద్యాలను పాడటం, రంగులు వేయడం, తోట పని చేయడం మొదలైన నైపుణ్యాలు కూడా ఈ దశలోనే కనిపిస్తాయి. ఈ దశలో పెరుగుదల ఇంతకు పూర్వపు దశలతో పోల్చి చూస్తే అంత వేగంగా జరగదు. బరువు కూడా అంత వేగంగా పెరగదు. స్వయం పోషక కౌశలాలు, సాంఘిక కౌశలాలు, పాఠశాల కౌశలాలు వికాసం చెందుతాయి. 6 నుంచి 9 సంవత్సరాల వరకు భాషా వికాసంలో చెప్పుకోదగ్గల్లా పెరుగుదల కనిపిస్తుంది. భావాలను వ్యక్తం చేసే నైపుణ్యం, పదజాలాన్ని పెంచుకోవడం ఈ దశలో జరుగుతుంది. బడాయిలు చెప్పుకోవడం, ఇతరులను వెక్కిరించడం, విమర్శించడం మొదలైన చేష్టలు ఈ దశలో గమనించవచ్చు. తర్వాతి దశ యవ్వనారంభ దశ. అనేక శారీరక మార్పులు ఆకస్మికంగా జరుగుతాయి. ప్యూబర్టీ అంటారు. ప్యూబర్టీ అంటే ప్యూబర్టస్ అనే లాటిన్ పదం నుంచి పుట్టింది. ఇది నూతన పరిణితి. ఇది ఆడపిల్లల్లో సహజంగా 11 సంవత్సరాల్లోనూ, మగపిల్లలు 12 సంవత్సరాలను ప్రారంభమవుతుంది. దీనికి యవ్వనారంభ పూర్వదశ, యవ్వనారంభాన్ని సూచించే గౌణ లైంగిక లక్షణాలు కనిపిస్తాయి. ఇది అపరిపక్వ దశ, పునరుత్పాదన దశ ఇంకా ప్రారంభం కాదు. యవ్వనారంభ దశ. పరిపక్వ దశ స్త్రీలలో పిండోత్పత్తి, పురుషుల్లో శుక్రకణోత్పత్తి ప్రారంభమవుతుంది. శరీర లక్షణాల్లో మార్పులు జరుగుతాయి. ఈ దశలో తీవ్రమైన మానసిక ఒత్తిడి ఉంటుంది. అనేక పనులు చేయాలని, సాధించాలని ఈ దశలో వారు అనుకుంటారు. పరిపక్వత అంటేనే జీవి జన్యు పటిష్టాన్ని తెలుపుతుంది. ఇది ముందుగా నిర్ణయించిన దశ. దీన్నే టీనేజ్ దశ అని కూడా అంటారు. ఇది 13 నుంచి 17 సంవత్సరాల వరకు ఉంటుంది. ఈ దశలో ఇతరులు చెప్పే ప్రతి విషయాన్ని, చేసే పనిని విమర్శిస్తారు. అనగా వీరిలో విరోధ స్వభావం ఉంటుంది. తల్లిదండ్రుల మీద అతి తీవ్రమైన నిరసన భావాలు ఉంటాయి. సంఘాన్ని విమర్శిస్తారు. అలాగే విశ్రాంతి సమయాన్ని ఒంటరిగా గడపడానికి ప్రయత్నం చేస్తారు. పగటి కలలు కంటూ ఏదో ఒక విషయం పైన కుతూహలం చూపుతుంటారు. అలాగే ఉద్వేగ అస్థిరత ఎక్కువ ఉంటుంది. ఉద్వేగ అస్థిరత నుండి స్థిరత్వంలోకి మారును. ఈ దశలో నైతిక దృక్పథం మూర్త దశ నుండి అమూర్త దశకు చేరుతుంది. దీనినే ఒత్తిడి వయసు దశ కూడా అంటారు.
తర్వాత ఉత్తర కౌమార దశ. ఇది 17 నుంచి 18 సంవత్సరాలు 21 సంవత్సరాల వరకు ఉంటుంది. సాంఘిక ప్రవర్తనలో ఎక్కువ మార్పులు వస్తాయి. విందులు, వినోదాల మీద ఎక్కువ ఆసక్తి ఉంటుంది. వ్యక్తి నిలకడగా వ్యవహరిస్తాడు. విషయాలను సరిగా అవగాహన చేసుకుంటారు. సాంఘిక కార్యక్రమాల్లో పాల్గొనడం, ప్రవర్తించడం జరుగుతుంది. తర్వాత వయోజన దశ. ఇది 21 నుంచి 40 మధ్య ఉంటుంది. వ్యక్తి తనకున్న సామర్థ్యాలన్నింటిలోనూ పరిపూర్ణత పొందుతాడు. ప్రపంచంలో అనుభవాలను పొంది ఒక పరిపూర్ణతను పొందుతారు. శారీరక, మానసిక పెరుగుదల నిలిచిపోతుంది. మధ్య వయసు. మధ్య వయసు అంటే 40 నుంచి 60 సంవత్సరాల మధ్య ఉంటుంది. వ్యక్తులలోని శక్తులు తగ్గుముఖం పడడం ప్రారంభమవుతాయి. పునరుత్పాదక శక్తి ఆగిపోతుంది. నువ్వెంత కష్టపడి పనిచేస్తావో చెప్పొద్దు. కొంతమందిలో ఆత్మవిశ్వాసం సన్నగిల్లుతుంది. ఆరోగ్యం కొంతవరకు కుంటుపడుతుంది. తర్వాత ఆఖరి దశ వృద్ధాప్యం. ఇది నిష్క్రమణ వయసు. శారీరక శక్తులన్నీ క్షీణిస్తాయి. చర్మం ముడతలు పడుతుంది. జ్ఞాపక శక్తి మందగిస్తుంది. కొంతమంది వృద్ధుల్లో పని చేయడం తగ్గిపోయి సెనలైటిక్కి దారితీస్తుంది. ఇప్పుడు దాకా మనం దశల గురించి తెలుసుకుందాం, మా వికాస దశల గురించి తెలుసుకుందాం. ఇప్పుడు వికాసాంశాలు ఏంటి? భౌతిక, మానసిక, ఉద్వేగ, సాంఘిక, నైతిక వికాసాలను వికాసాంశాలు అందురు. వికాసాంశాల విభజన కృత్రిమమైనది మాత్రమే. ఒక వికాసంలో పెరుగుదల ఇంకొక వికాసంలో పెరుగుదలకు దోహదం చేయవచ్చు లేదా ఆటంకం కూడా కలగజేయవచ్చు. భౌతిక వికాసం ముందు మనం తెలుసుకోబోయేది జ్ఞానేంద్రియ వికాసం, నాడీ వ్యవస్థ, శరీర అవయవాల్లో జరిగే మార్పులు, చలన వికాసం భౌతిక వికాసంలోని భాగం. భౌతిక అభివృద్ధి అత్యంత చురుగ్గా జరిగే దశ ఏది అంటే శైశవ దశ. భౌతిక అభివృద్ధి ఎక్కువగా జరుగు దశ ఏదంటే యవ్వనారంభ దశ. భౌతిక అభివృద్ధి చాలా తక్కువగా జరుగు దశ ఏది అంటే వయోజన దశ, వృద్ధాప్యం. పునరుత్పాదక అవయవాలు పెరుగుదల కౌమార దశ. 3 సంవత్సరాల శిశువు తనకు తానే మెట్లెక్కడం, దిగడం చేస్తాడు. భౌతిక వికాసంకు అనుగుణంగా పాఠశాలలో వ్యాయామ విద్యను ఏర్పాటు చేయాలి. తర్వాత మానసిక వికాసం గురించి మనం తెలుసుకుందాము.
భాష వికాసం, ప్రజ్ఞా వికాసం, చింతన, అవధానం, సమస్య పరిష్కారం, వివేచనం మానసిక వికాసంలోని భాగం. ప్రజ్ఞ అనేది పుట్టినప్పుడే నిర్ణయమై ఉంటుంది. భాష వల్ల శిశువు తన కోరికలను వ్యక్తపరిచి అవసరాలను తీర్చుకుంటాడు అని పేర్కొన్నది హాలిడే. పిల్లల భాష వికాసం 4 దశలుగా జరుగుతుంది. అవి పూర్వభాష దశ, ఇవి గుర్తుంచుకోండి, ఇవి చాలా ఇంపార్టెంట్ అనమాట ఈ దశలు. ముద్దు పలుకు దశ, శబ్దానుకరణ దశ, శబ్ద గ్రాహ్యక దశ. ఇందులో పూర్వభాష దశ అంటే ఇందులో శిశువు తనకిష్టం వచ్చిన రీతిలో శబ్దాలు చేస్తాడు. ఇది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే 4 నెలల నుంచి 12 నెలల మధ్య జరుగుతుంది. ముద్దు పలుకుల దశ, ఇది శిశువు తన తల్లిదండ్రులను ఇతర వ్యక్తులను గమనించి కొన్ని శబ్దాలను చేస్తాడు. ఇది 4 నెలల నుంచి 12 నెలల మధ్య జరగవచ్చు. శబ్దానుకరణ దశ సంవత్సరం నుంచి సంవత్సరంన్నర వరకు శబ్దాన్ని అనుకరించడం ద్వారా, నిబంధన ద్వారా శిశువులో భాషాభివృద్ధి జరుగుతుంది. తర్వాత శబ్ద గ్రాహ్యక దశ, ఇది 5 నుంచి 10, 12 సంవత్సరాల వరకు శబ్దాలను గ్రహించి వాటికి ప్రతిస్పందించడం జరుగుతుంది. శిశువుకు సంభాషణ సంసిద్ధత ఏర్పడడానికి సుమారు సంవత్సరంన్నర ఏర్పడుతుంది. కింద చూడండి, యువకులకును నేను మూడే మూడు సలహాలు ఇస్తాను. శ్రమించడం, శ్రమించడం, శ్రమించడం. వయసు పెరిగే కొద్దీ పిల్లల్లో పదజాలం పెరుగుతుంటుంది. ఈ మాట అనింది సీషోర్. 10 సంవత్సరాల నాటికి సుమారు 34,300 పదాలు ఏర్పడతాయి. ఉత్తర బాల్య దశలో ఏర్పడే పదజాలాలు ఇతరులను గౌరవించే పదజాలం, సంఖ్యా పదజాలం, ధనానికి సంబంధించిన పదజాలం, నాణేల విలువలు మొదలైనవి, కాలానికి సంబంధించిన పదజాలం మొదలైనవి. ఇప్పుడు మనం భౌతిక వికాసం తెలుసుకున్నాం, అలాగే మానసిక వికాసం తెలుసుకున్నాం. ఇప్పుడు ఉద్వేగ వికాసం గురించి తెలుసుకోబోతున్నాం. ఉద్వేగం అంటేనే జీవి శరీరం, మనస్సు చలించే స్థితి. దీని గురించి పరిశోధన చేసిన వారు ఎవరంటే బ్రిడ్జెస్. మొట్టమొదట ఏర్పడే భావోద్వేగం ఏంటంటే ఉత్తేజం. 3 నెలల వయసులో ఉత్తేజంతో పాటు ఏర్పడే ఉద్వేగాలు ఏంటంటే విచారం, ఆహ్లాదం. 6 నెలల వయసులో విచారం విభజన చెంది ఏర్పడే ఉద్వేగం ఏంటి అంటే కోపం, విసుగు, భయం. అసూయ శిశువులు ఎంత వయసుకు ఏర్పడుతుంది అని అడిగారనుకోండి ప్రశ్న, అది ఒక సంవత్సరంలో అన్నమాట. ఆహ్లాదం విభజన చెంది ఏర్పడే ఉద్వేగాలు ఏంటి అంటే ఉప్పొంగటం, వాత్సల్యం. భయాన్ని నాలుగు రకాలుగా వర్గీకరించింది ఎవరు అంటే లోటన్. అవి ఏవేంటి అంటే కొన్ని వస్తువులకు సంబంధించిన భయాలు, ప్రత్యక్ష అనుకరణ ద్వారా భయం ఏర్పడుట, బాధాకరమైన అనుభవాల ద్వారా భయాలు ఏర్పడడం, వయసుతో పాటు ఏర్పడే భయాలు. ఫ్రాక్ పాఠశాల వయసున్న పిల్లలకు పరిసరాల్లో ఏ ఏ సన్నివేశాలు కోపాన్ని కలిగిస్తాయో పరిశీలన ద్వారా పరిచింది రికెట్స్. అసూయ అనేది విచారకరమైన భావోద్రేకం. సహోదర స్పర్ధ అసూయకు కారణమవుతుంది. తల్లి శిక్షణా విధానం పిల్లల పట్ల తన తల్లి వైఖరి అసూయ మీద ప్రభావం చూపుతుందని సీవేల్ అంటున్నారు. వ్యాకులత అనేది జరగబోయే కుంటనం వల్ల జరుగుతుంది. నిద్ర, జీర్ణశక్తి తగ్గిపోవడానికి కారణమైన ఉద్వేగం వ్యాకులత. ఇప్పుడు మనం నాలుగోది సాంఘిక వికాసం గురించి తెలుసుకుందాము. పాఠశాల పూర్వపు శిశువులో ఒంటరి ఆటలు అంటే ఏకాంతర క్రీడ పట్ల ఆసక్తి ఉంటుంది. అది 2 సంవత్సరాల వరకే ఉంటుంది. తర్వాత సమాంతర క్రీడల్లో పాల్గొంటారు. సమాంతర క్రీడల్లో పిల్లలు ఒకరిని అనుసరించి మరొకరు ఆడుకుంటారు. 3-4 సంవత్సరాల వయసు వచ్చేటప్పటికి పిల్లలు సాంఘిక క్రీడల్లో పాల్గొంటారు. సాంఘిక వికాసం పెంపొందించడానికి సహపాఠ్య కార్యక్రమాలు, బాలభటులు, గర్ల్ గైడ్స్, ఎన్సిసి, ఎన్ఎస్ఎస్ను నిర్వహించాలి. ఇప్పటి వరకు మనం వికాసాలు 4 రకాలవి తెలుసుకున్నాం కదా. ఫస్ట్ భౌతిక వికాసం, మానసిక వికాసం, ఉద్వేగ వికాసం, అలాగే సాంఘిక వికాసం. ఇప్పుడు నైతిక వికాస దశలు తెలుసుకుందాం మనము. హార్వర్డ్ విశ్వవిద్యాలయానికి చెందిన మనోవిజ్ఞాన శాస్త్రవేత్త లారెన్స్ కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు. ప్రతి వ్యక్తి నైతికత్వం అనేది సంజ్ఞానాత్మక వికాసం అయి ఉండొచ్చు, సామాజిక అనుభవాలపై ఆధారపడి ఉంటుంది. నైతిక వికాసంలో కోల్బర్గ్ 3 స్థాయిలను చెప్పారు. నైతిక వికాసంలో కోల్బర్గ్ ఎన్ని స్థాయిలను చెప్పారంటే 3 స్థాయిలు. నైతిక వికాసం చాలా మందకొడిగా జరుగుతుంది. ఇందులో మొదటగా పూర్వ సాంప్రదాయ స్థాయి. ఈ దశ శిశువులు ఏది మంచి, ఏది చెడు, ఏది తప్పు, ఏది ఒప్పు అనే వాటి పరిమాణాల బట్టి ఆలోచిస్తాడు. అలాగే సాంప్రదాయ స్థాయి, ఇది కౌమార దశ వచ్చేటప్పటికి ఏర్పడుతుంది. ఇక్కడ కుటుంబంలోని, సమాజంలోని ఇతర వ్యక్తులు దేనిని ఆశిస్తారు అనేది మంచి చెడు నిర్ణయిస్తుంది. ఇక్కడ మంచి ప్రవర్తన అంటే ఇతరులను సంతోషపెట్టేది, ఇతరులకు సహాయపడేది. ఇక్కడ సరైన ప్రవర్తన అంటే ఎవరి బాధ్యతను వారు నిర్వహించడం, అధికారాన్ని గౌరవించడం, సాంఘిక క్రమపద్ధతిని నెలకొల్పడం. సాంప్రదాయమైన నైతిక విలువ ఏర్పడుతుంది. సంఘంలోని సభ్యులంతా ఒక నియమం అనుకున్నప్పుడు దాన్ని అనుసరించాలని అనుకుంటారు. సంఘంలోని వ్యక్తులు ప్రమాణాలుగా అంగీకరించని వాటిని మీరు అనుసరిస్తారు. నైతిక న్యాయం స్వీయ కేంద్రీకృతం కోల్పోతుంది. ఈ దశలో నైతిక నమ్మకాలు నమ్యతగా ఉండాలి. అంటే నైతిక ప్రమాణాలను మార్పు చేయడం. నైతిక దృక్పథం మూర్త దశ నుంచి అమూర్త దశకు మారుతుంది.
ఉత్తర సాంప్రదాయ దశ. ఈ దశలో వ్యక్తులు విశ్వవ్యాప్తమైన నైతిక విలువలను అనుసరించాలని అనుకుంటారు. అలాగే విశ్వజననీయమైన నియమాలు అంటే న్యాయం, సమానత్వం, మానవులను గౌరవించడం మొదలైనవి కూడా ఉంటాయి. ఇతరుల కోసం, సాంప్రదాయాల కోసం లేదా సామాజిక నియమాల కట్టుబాట్ల కోసం నిర్ణయాలు తీసుకోవడం జరగదు. తాను నిర్ధారించుకున్న నైతిక నియమాల ప్రకారం నడుచుకుంటాడు. ఇక్కడ ఒక గమనిక చూడండి. పూర్వ బాల్యదశలో నైతిక అభివృద్ధి మందకొడిగా జరగడం కారణం ఏంటంటే ప్రజ్ఞా వికాసం. పూర్వ బాల్యదశలో వారు ఏది తప్పు ఏది ఒప్పు నిర్ణయించుకోలేకపోవడానికి కారణం ఏంటి అంటే వీరిలో ప్రజ్ఞా వికాసం పూర్తిగా లేకపోవడమే. పూర్వ బాల్యదశలో నేర్చుకున్న విషయాలు త్వరగా మర్చిపోవడానికి కారణం ధారణ చాలా తక్కువగా ఉండడం వల్ల. పిల్లలు కొన్ని నియమాలు యాంత్రికంగా శిరసావహించు దశ పూర్వ బాల్యదశ. ఉత్తర బాల్యదశలోని శిశువుకు కొన్ని సమయాల్లో అబద్ధం చెప్పడం అనేది ఎంత మాత్రం తప్పు కాదు. నైతిక అభివృద్ధి పూర్తిగా జరగాలంటే 3 విషయాలు జరగాలి. అవి ఏమేంటి అంటే, మొదటిగా ప్రత్యేకమైన నైతిక భావాలను తొలగించి సామాన్య నైతిక భావాలను ఏర్పాటు చేసుకోవడం, నైతిక నియమావళి ఏర్పాటు చేసుకోవడం, తమ ప్రవర్తనపై అదుపు ఏర్పరచుకోవడం. సంజ్ఞానాత్మక వికాసం. ఒక వ్యక్తి తన గురించి, పరిసరాల గురించి తెలుసుకోవడం, అవగాహన చేసుకోవడాన్ని సంజ్ఞానాత్మకత అంటారు. పరిసరాల్లో ఉన్న వస్తువులతో సర్దుబాటు చేసుకోవడం కోసం పిల్లలు, పెద్దలు ఉపయోగించే సంజ్ఞానాత్మక నిర్మితులను లేదా ప్రవర్తనా నమూనాలను స్కిముటోల్ అంటారు. సంజ్ఞానాత్మక ప్రకార్యాల కింద స్కిముటోలు ఉంటాయి. అప్పుడే పుట్టిన శిశువులో స్కిముటో కింద అసంకల్పిత ప్రతీకార చర్యలు ఉంటాయి. ఉదాహరణ, పట్టుకునే అసంకల్పిత ప్రతీకార చర్య, చూసే ప్రతి చర్య. స్కిముటోల మార్పులు జరగడానికి కారణం వ్యవస్థీకరణ అనుకూలత. సంజ్ఞానాత్మక వికాసం అంటే వ్యక్తి ప్రజ్ఞలో వికాసం జరగటం. సంజ్ఞానాత్మక వికాసం అంటేనే ఇప్పుడు మీకు అర్థమైపోయి ఉండొచ్చు ఎవరు అనేది పియాజే. సంజ్ఞానాత్మక వికాసం 4 దశలు. సంజ్ఞానాత్మక వికాసం వయసుపై ఆధారపడదు కానీ దశపై ఆధారపడుతుందని పియాజే చెప్పారు. అవి ఏంటంటే, ముందుగా సంవేదన చాలక దశ. సంవేదన చాలక దశ, దీన్ని ఇంకొక పేరు ఏంటంటే ఇంద్రియ చాలక దశ అంటారు. అది పుట్టినప్పటి నుంచి 2 సంవత్సరాల వరకు జరుగుతుంది. శిశువు తనకు ఇతర వ్యక్తుల మధ్య తారతమ్యం తెలుసుకుంటాడు. ప్రపంచంలోని వస్తువులను గురించి కూడా అవగాహన చేసుకుంటాడు. వస్తువులను అందుకోవడం, పట్టుకోవడం చేస్తాడు. మొదట శిశువుకు శాశ్వతమైనదని తెలియదు.
ఈ దశలో వస్తుస్థిరత్వ భావన ఏర్పడుతుంది. శిశువులో అనుకరణ ప్రారంభమవుతుంది. శిశువులో అహం 10 నెలలకి ఎప్పటికీ ఏర్పడుతుంది. 4 నుంచి 8 నెలల మధ్య శిశువు ఒక గిలకను ఆడించి శబ్దం వింటాడు. 8 నుంచి 12 నెలల తల్లి చేసిన శబ్దాలను అనుకరిస్తాడు. 12-18 నెలల మధ్య ఆట వస్తువులను కింద పడేసి ఆనందిస్తాడు. తర్వాతి దశ పూర్వ ప్రచాలక దశ. దీన్నే ప్రాక్ ప్రచాలక దశ అని కూడా అంటారు. ఇది 2 నుంచి 7 సంవత్సరాల మధ్యలో ఉంటుంది. శిశువు భాషను ఉపయోగించడం, నేర్చుకుని పరిసరాల గురించి అవగాహన ఏర్పరచుకుంటాడు. స్వీయ కేంద్రీకృత ఆలోచనలు లేదా స్వార్థ కేంద్రీకృత ఆలోచనలు ఉంటాయి. ప్రాణం లేని వస్తువులను ప్రాణం అందిస్తారు, ఆపాదిస్తారు. బొమ్మలకు స్నానం చేయడం, సీసాతో పాలు తాగించడానికి ప్రయత్నం చేస్తాడం, జోలపాటి నిద్రపుచ్చడం వంటి గమనించవచ్చు. సూర్యుడు, చంద్రుడు ప్రాణం గలవని భావిస్తారు. శిశువుకు పూర్వ క్రమాయుత తెలియదు. ఏకమితి ఈ దశ యొక్క ముఖ్య లక్షణం. తర్వాత మూర్త ప్రచాల దశ. ఈ దశ 7 నుంచి 12 సంవత్సరాల మధ్య ఉంటుంది. వాస్తవిక తర్కంతో కూడిన ఆలోచనలు ప్రారంభమవుతాయి. వీరి ఆలోచనలు మూర్త విషయాలకు పరిమితం. ఏదైనా విషయాన్ని కంటితో చూస్తేనే గాని అవగాహన చేసుకోలేరు. ఈ దశలో బదులుపరుచుకునే భావన ఏర్పడుతుంది. పూర్వ క్రమానుయుత భావన ఏర్పడుతుంది. వర్గీకరణ శక్తి, విశ్లేషణ శక్తి కూడా అభివృద్ధి చెందాయి. ప్రయత్నిస్తే కానీ మనం ఏం చేయగలం? ఇక్కడ చూడండి, శాస్త్రవేత్తలు మరియు దేశాలు ఉన్నాయి. Socrates Greece, మనం నిన్నటి వీడియోలో వచ్చింది కదా, Plato Greece, Aristotle Greece, Rousseau కూడా గ్రీసే. Pestalozzi Switzerland, Froebel Germany, Montessori Italy, Herbert Germany, John Dewey America, Sir Francis Galton Britain. ఇక్కడ చూడండి, అందరూ ఏ ఉన్నారు శాస్త్రవేత్తలు, వారి యొక్క దేశాలు కూడా, వారి పేర్లు మరియు వారి దేశాల పేర్లు కూడా ఉన్నాయి. ఇవి గుర్తుంచుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. ఎప్పుడు ఎవరో ఒకళ్ళ పేరు అడుగుతూనే ఉంటారు, లేదా ఏ దేశం నుంచి వచ్చారని అడుగుతుంటారు.